గత 5 సంవత్సరాల్లో పేద ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే మరి పీడిఎస్ రైస్ ఉందో YCP నాయకులందరూ కూడా పూర్తిగా దోచుకున్నారు అధ్యక్ష. మరి ఈ పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో ప్రభుత్వ మరియు ప్రైవేటు గోదాంలో నిల్వ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఇది లేదు, ఇది లేదు. ఇది పోసుకోండా, ఓ ఇది ఒకటి ఉందా?
దానికి సంబంధించి మరి ప్రభుత్వ గోదాంలో అయితే కనుక 2-3 నెలలని వాటిని తరలించడం, అదేవిధంగా ప్రైవేట్ అయితే కనుక ఎక్కువ కాలం అందులో ఉంచి మరి YCP నాయకులు ఎక్కువ ఆ గోదాములు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా గత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది అధ్యక్ష.
లేదా అంటే ముగ్గురు ఉన్నారు, కష్టాలు.
అయితే మరి ఈ గోదాముల్లో మరి ఎంత బియ్యం ఉందో ఎక్కడికి వెళ్ళిందో తెలియనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే మొన్న రీసెంట్గా జరిగినటువంటి సంఘటనలు మనం చూసాం అధ్యక్ష.
కన్నా గారు లేరు,
మచిలీపట్నం కానివ్వండి, కాకినాడ కానివ్వండి, కర్నూలు జిల్లాల్లో లారీలు కొద్ది బియ్యం ఏదైతే ఉందో అదంతా కూడా మాయమైపోయినటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం అధ్యక్ష.
ముప్పేడు లేడు, కన్నా లేడు, మురళి లేడు, మురళీమోహన్ ఉన్నాడు. అప్పుడు ఒకటి
తప్పకుండా దీనిపైన ఒక పూర్తి స్థాయి దర్యాప్తు చేసి మరి ప్రజల యొక్క సొమ్ముని కాపాడాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
Thank you అధ్యక్ష.